హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి ముందు ఇంట్లో పనులు చేశాక చెప్తానండి. ఇప్పుడే లేచాను కాబట్టి కొంచెం పనులు ఎక్కువ ఉన్నాయన్నమాట. అన్నీ క్లీన్ చేసుకోవడం, సర్దుకోవడం అన్నీ ఉంటాయి కదా, ముందు ఆ పనులు ఫినిష్ చేసుకుంటాను. ఎందుకంటే ఇల్లంతా చూసే అలా ఉంది. సో ముందు ఇదైతే అంత క్లీన్ చేసుకొని తర్వాత వచ్చేస్తాను. వచ్చాక చెప్తాను ఏం వ్లాగ్ ఏంటనేది. ఇప్పుడే బాత్ చేసి అయితే వచ్చేసాను. ఇంకా ఇంట్లో వర్క్స్ అయితే స్టార్ట్ చేసేసాను. అండ్ ఇంట్లో పూజలు చేసుకుంటాము, అలాగే చేస్తానండి. I mean ఏదన్నా పూజలు అలాంటి ఆర్ టెంపుల్స్కి వెళ్ళాలి అని ఉంటే కంపల్సరీగా శారీ వేర్ చేస్తానమాట. సో ఈరోజు నా శారీ అయితే ఇది. ఇప్పుడుదో ఓల్డ్ మోడల్ అండి, ఇప్పుడు అవే ట్రెండ్ అవుతున్నాయి. ప్లస్ ఇంకా ఎప్పుడో ఒకసారి వేస్తూ ఉంటాం కదా, లోపల చీరలన్నీ అలా మూలపడిపోతున్నాయి. అందుకే ఇలా ఎప్పుడో ఒకరోజు టెంపుల్స్కి వెళ్ళడం, ఇలా పూజలు చేసుకునేటప్పుడు మాత్రం కంపల్సరీగా నాకు శారీ గుర్తొస్తుంది అనమాట. సో అందుకని ఈరోజు శారీ వేర్ చేశాను. అండ్ ఇంట్లో పూజ చేసుకోవడానికి నేను ఒక స్పెషల్ డిష్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆ స్పెషల్ డిష్ అనేది నాకు ఇప్పుడు దాకా చేయలేదు, ఎందుకంటే ఇదొకటి కొత్త ప్రోడక్ట్ అయితే తీసుకొచ్చానండి. మిఠాయి, అమూల్ మిఠాయిలు అంట, మిఠాయి మేట్ అమూల్ వాడిది. సో మిఠాయి అంటే స్వీట్ కదా, ఏదైనా మనం స్వీట్ చేసుకొని ఫైనల్గా ఇది వేస్తే టేస్టీగా ఉంటుందని దీని మీద రాసి ఉంది. సో అందుకని తీసుకున్నాను. ఎలాగో మనం ఇంట్లో స్వీట్స్ చేసుకుంటాం కదా, అందుకని తెచ్చుకున్నాను. సో ఇప్పుడు నేను ఏం స్పెషల్ చేస్తున్నానంటే ఏమీ లేదండి. ఒకప్పుడు పెళ్ళికి ముందు నాకు బొంబాయి రవ్వకిను ఇడ్లీ రవ్వకి తేడా అస్సలు తెలిసేది కాదు. అసలు అవి ఐడెంటిఫై చేయడం చాలా టఫ్ అయిపోయేది. అండ్ పక్కింటి వాళ్ళని, ఎదురింటి వాళ్ళని అది ఏం రవ్వ అని చెప్పి అడిగి మరి ఇంట్లో వంట చేసేదాన్ని అనమాట. అలా ఉండేది. ఏదో డాడ్స్ లిటిల్ ప్రిన్సెస్ అని రాస్తాం కదా, మనం రీల్స్ చేసుకుంటాం కదా. సో నిజంగా అవి నా లైఫ్లో జరిగినాయండి. ఇప్పుడైతే గోధుమ రవ్వ తీసుకొని గోధుమ రవ్వతో అయితే ఏదో చిన్న స్వీట్ అయితే రెడీ చేస్తున్నాను. ఇది వేసి అసలు ఎలా ఉంటుంది ఏంటో కూడా తెలీదు, టేస్ట్ అయితే చూద్దాము. ఫస్ట్ అయితే నేను ఏం చేశానంటే నెయ్యి వేసి అది కొంచెం ఆ నెయ్యిలో గోధుమ రవ్వ వేసి వేయించేసి తర్వాత ఇదిగోండి వాటర్ పోసాను అనమాట. చూపిస్తాను.
ఇది ఇలా వాటర్ అయితే పోసి ఇది దగ్గరకు అయింది. ఇంకా అదైతే కంప్లీట్ అవ్వచ్చింది. అందులో ఒకసారి ఆ మిఠాయి అనేది ఉంది కదా, అదైతే పోద్దాము, ఎలా ఉంటుందో టేస్ట్ చేసి చెప్తాను. ముందైతే ఈరోజు పూజ చేసేసుకోవాలి ఫస్ట్. చేసుకున్నాక టెంపుల్కి వెళ్తే వెళ్తాను. సో ఏం చేశాను అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఈరోజు నా వ్లాగ్ అయితే ఇదే అనమాట. నా శారీ ఎలా ఉంది అండ్ కలర్ కాంబినేషన్ ఎలా ఉందో కూడా నాతో కామెంట్ బాక్స్లో చెప్పేయండి. ఇలాంటి శారీస్ చాలామందికి ఉండుంటాయి, ఉంటే కూడా చెప్పండి ఎవరికి ఉన్నాయనేది. ఒకప్పుడు ఈ బాగా ట్రెండ్ అండి, ఇలా బంచెస్ రావడం ప్లస్ ఇలా చిన్న చిన్న వర్క్ వచ్చి శారీస్ రావడం అనేది చాలా ట్రెండ్. వర్క్ శారీస్ అంటే ఇలానే వచ్చేవి. సో పెట్టుబడులకు కానీ అలాగే మనం చిన్న చిన్న అకేషన్స్ వేసుకోవడానికి ఇలాంటివి బాగా వేర్ చేసేవాళ్ళం. మళ్ళీ పాతకాలంలో లోపల ఎక్కడో మూల పడిపోయినాయి అనమాట నా చీరలు. ఆ చీరల్లో ఒక చీర అయితే బయటపడింది. సో ఇదైతే వేసేసుకున్నాను. ఇప్పుడైతే మన స్వీట్ అయితే రెడీ అయిపోవచ్చింది, చూసేద్దాం ఎలా ఉంది ఏంటి అనేది.
ఇక మన కొత్త స్వీట్ అయితే రెడీ అయిపోతుంది, చూపించేస్తున్నాను. ఇదిగోండి, ఆల్రెడీ దానిలో కొంచెం వాటర్ అయితే పోసాను. ఆ వాటర్లో మనకి ఈ గోధుమ రవ్వ అనేది చక్కగా బాయిల్ అయిపోతుంది అనమాట, అదే చూపిస్తున్నాను. ఇప్పుడు దీనిలో కొంచెం షుగర్ అయితే యాడ్ చేస్తాను, ఎందుకంటే మొత్తం అది కింద అంటేస్తుందండి ఇంకెక్కువసేపు ఉంచామంటే, ఎందుకంటే వాటర్ మొత్తం అయిపోయినాయి కదా, దానిలో బాయిల్ అయిపోయింది, చక్కగా ఉడికిపోయింది. సో అందుకే కొంచెం అయితే షుగర్ అయితే అప్లై అందులో వేసాను. ఇప్పుడైతే మనం అనుకున్న మిఠాయి అయితే వేసేస్తున్నాను. ఇది వేసాక టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా నాకు తెలీదు, ఫస్ట్ టైం నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలాంటివి అప్పుడప్పుడు కొన్ని వింతలు అయితే చేస్తూ ఉంటాను. డీమార్ట్కి కానీ ఎస్మార్ట్కి కానీ అలా వెళ్ళినప్పుడు నాకు ఇలాంటివి గుర్తొస్తాయి అన్నమాట. అంటే అలా చూస్తాం కదండి, ఏంటిది కొంచెం కొత్తగా ఉంది వింతగా ఉందని చెప్పి ముందైతే తీసుకొని వస్తాను, ఇంట్లో పెట్టి తర్వాత పని తర్వాత అంటే మనం కొంచెం ఫ్రీ ఉన్న టైంలో అయితే ఇలాంటి కొత్త కొత్త ప్రయోగాలు చేస్తాను. ముందైతే అందులో వేసి మొత్తం తిప్పుదామని చూస్తున్నాను, మళ్ళీ పాడైద్దేమో నా స్వీట్ అని చెప్పి సెపరేట్గా కొంచెం అయితే దేవుడికి తీస్తున్నాను అనమాట. ఒక చిన్న బౌల్లో అయితే తీసేసాను. అంటే రెండు టేస్ట్లు ఎలా ఉన్నాయో చూద్దామని. ఆల్రెడీ షుగర్ వేసింది ఒకటి, అలాగే మిఠాయి వేసింది సెపరేట్గా చేసేసుకున్నాను. మరి బాగోపోతే కష్టం కదండి, అనవసరంగా అంత చేసి వేస్ట్ అయిపోతుందని చెప్పి ఇదైతే అలా సెపరేట్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఆల్రెడీ లైట్గా వాటర్ అయితే పోసానని చెప్పాను కదా, ఆ మిఠాయి వేసేసాక కొంచెం షుగర్ కూడా ఆల్రెడీ వేసాను. ఇక దాన్ని అలా ఖాళీగా వదలడం ఇష్టం లేక పక్కనే పాలు కనబడితే ఆ పాలు కూడా ఒక చిన్న గ్లాస్ పాలు అయితే పోసేసాను.
ఏదో అనుకుంటే ఇంకేదో అయిందే.
నాకే అనుకుంటే మరి నీకు అయ్యింది.
కొంచెం ఇలా పాలు పోసాక పాయసం టైప్ తయారైందండి. అంటే మామూలుగా మనం చేసుకుంటాం కదా పాయసాలు, ఆర్ సేమియా పాయసం లాంటివి, ఆ టైప్లో ఉందన్నమాట.
ముందైతే అది ఎలా ఉంటుంది ఏమో కానీ ఇదైతే ముందు పక్కకి తీసి పెట్టేసా. ఇదైతే బాగుంటుందండి, ఎందుకంటే కొంచెం షుగర్ వేసాను కాబట్టి ఇదైతే బాగానే ఉంటుంది. మరి అది ఎలా ఉంటుందో చూద్దాము. ఈరోజు నా కొత్త వంటకం ఎలా ఉంటుందో టేస్ట్ చేశాక మీకు రివ్యూ ఇచ్చేస్తాను, చూద్దాము. ఇదిగోండి మన స్వీట్ అయితే ఫినిష్. ఇంకా దీనిలో క్యాష్యూస్ అవన్నీ వేసుకొని, బాదం పప్పు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేసేసుకొని అప్పుడు అంటే గార్నిష్ లాగా అనమాట. అది చేసేసాక తినేద్దాము, ఎలా ఉందో చెప్పేస్తా. ముందైతే పూజ చేసుకోవాలి, దాని తర్వాత ఇది తిన్నాం అనమాట. అందుకే టేస్ట్ కూడా చేయలేదు, చూద్దాం. అండ్ దేవుడికి నైవేద్యం చించిక చించక చించిక. ఓకే, ఇప్పుడైతే పూజ చేసుకుందాం.
ఇక ఇలా పనులు చేసుకుంటూ మనం వీడియో తీస్తూ ఉంటే అందులో టైం ఊరికే గడిచిపోతుందండి. అంటే ఒక పక్కన మనం ఇలా మేనేజ్ చేసుకుని వీడియో తీసుకుంటూ పనులు చేసుకోవాలంటే అక్కడ టైం కూడా వేస్ట్ అయిపోతుంది కదా. ఎప్పుడు చేయాలన్నా ఇదే ప్రాసెస్ అండి. ఎందుకంటే నేను వీడియోస్ తీసేటప్పుడు నాకు ఇంట్లో పనులకి అన్నిటికీ టైం అయితే సరిపోనే సరిపోవట్లేదు. ఎందుకంటే మార్నింగ్ టైంలో అసలు అవ్వదండి. ఎందుకంటే పిల్లాడిని స్కూల్కి కూడా పంపించుకోవాలి కదా, అందుకని అందులో పిల్లలు లేచేలోపే నాకు ఈ పనులన్నీ ఫినిష్ అయిపోవాలి. ఎంత మార్నింగ్ లేచినా ఒకవేళ వీడియో తీద్దాము అనే ప్రోగ్రాం పెట్టుకున్నామంటే ఆ రోజు కంపల్సరీగా హాఫ్ అన్ అవర్ లేట్ అయిపోతుంది. ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేయాలి, అందుకే ఈ లోపు అన్నీ ఫినిష్ చేసేసుకున్న పనులన్నీ. ఇంకా ఇప్పుడు టైం అయితే ఎయిట్ అయిపోయిందండి. ఎయిట్ లోపే నాకు వర్క్స్ అన్ని ఫినిష్ అయితే తప్ప కరెక్ట్గా నైన్ కల్లా నేను స్కూల్కి తీసుకెళ్ళలేను మా బాబుని. బట్ ఇప్పుడే ఎయిట్ అయిపోయింది, ఇంకా పూజ దగ్గరే ఉన్నాను. ఈ పూజ కూడా ఫినిష్ అవ్వలేదు. ఇది అయ్యేసరికి ఈజీగా హాఫ్ అన్ అవర్ అయిపోతుంది అనమాట. ఇది హాఫ్ అన్ అవర్ అయితే ఇంకా ఎయిట్ థర్టీ అయిపోతుంది. మా బుజ్జిగాడు లెవెల్ వాడికి టిఫిన్స్ అవన్నీ పెట్టుకునేసరికి ఇంకో వన్ అవర్ కదండి, ఈజీగా వన్ అవర్ తీసుకోవాలి పిల్లాడి పిల్లాడి పనులకైతే ఆ మాత్రం పడుతుందన్నమాట. ఇప్పుడైతే నేను పూజ చేసుకోవడానికి పటాలన్నిటినీ ముందు శుభ్రం చేసుకుంటున్నాను. అంటే క్లీన్ చేసుకోలేదండి మొన్న, అంటే మనకి నెలసరి అయ్యాక ఇలా క్లీన్ చేసుకుంటాను, ఆర్ అమావాస్య వెళ్ళాక కూడా ఇలా క్లీన్ చేసుకుంటాను అనమాట. సో ఇప్పుడు నా ప్రోగ్రామ్ అయితే ముందు మన పటాలన్నీ ఉంటాయి కదా, అవన్నీ తుడిచేసుకొని చక్కగా బొట్లన్నీ పెట్టుకోవాలి. అవి అయిన తర్వాత పూజ చేసుకోవాలి. అందుకే ఈజీగా హాఫ్ అన్ అవర్ పైన పట్టేస్తుంది. ఇంకా ఇక్కడ టైం అయితే చాలా అయిపోతుంది. ఒక పక్కన నేను వీడియో తీసుకొని పెడుతుంటే ఇంకా ఎక్కువైపోతుంది అనమాట. ఇంకా ఈరోజు స్కూల్కి పంపిద్దామా వద్దా అనుకుంటూ ఆలోచిస్తున్నాను. ఏముందండి, చిన్నపిల్లలే కాబట్టి ఎల్కేజీ యూకేజీ పిల్లలంటే పెద్దగా ఇంపార్టెన్స్ అయితే ఇవ్వను. బట్ డైలీ అలవాటు పడతారు. ఒక్కొక్క రోజు మనం సెలవిస్తే అదే అలవాటు అయిపోతుంది. హాలిడేస్ హాలిడేస్ అని అడుగుతారని ఎక్కువ సెలవులు అయితే పెట్టేవను. ఇంకా మన పూజకి అన్నిటికీ రెడీ చేసేసాను. పువ్వులు అలాగే తమలపాకులు అవన్నీ కూడా తీసుకున్నాను. ఈ పువ్వులు అయితే నేను తీసుకొని దగ్గర దగ్గర ట్వంటీ డేస్ అవుతుందండి. బట్ ఆ పువ్వులు అలానే ఫ్రెష్గా ఉన్నాయి, ఎంత బాగున్నాయో తీసుకున్నప్పుడే చూసుకున్నాను అనమాట. అంత బాగున్నాయి పువ్వులు అయితే, ఎక్సలెంట్. అవి కూడా మన చామంతి పువ్వులేనండి. సో అవన్నీ తీసుకున్నవి పదిహేను రోజుల పైన అయిపోయిందని చెప్పాను కదా, అవి ఇంకా ఫ్రెష్గానే ఉన్నాయి. సో ఆ పువ్వులతో మన దేవుడిని అయితే డెకరేట్ చేసేసుకున్నాను. చేసుకున్నాక ఇంకా దీపారాధన వాటికి రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ మన స్వీట్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. స్వీట్ చేసుకున్నాక ఈ పనులన్నీ చేస్తానండి. ఒక పక్కన ఈ పనులు చేసుకుంటూ స్వీట్ చేస్తుంటే పాడైపోద్ది, ఎందుకంటే ఈరోజు కొత్త ప్రయోగం ఒకటి చేశాను కాబట్టి.
ఇక మన దీపారాధన అయితే కంప్లీట్ అయిపోయింది. మెయిన్ టాస్క్ అయితే అయిపోయినట్టే. ఎందుకంటే పూజ అసలంటూ స్టార్ట్ చేస్తే ఫాస్ట్గానే అయిపోతుందండి, కానీ ముందు స్టార్ట్ చేయాలి కదా. ఇవన్నీ సర్దుకోవడం అనేది మెయిన్ పెద్ద వర్క్ అనమాట. సో అది కంప్లీట్ అవ్వంగానే నా పూజ కంప్లీట్ అయిపోయి నేనైతే మా బుజ్జిగాని లేపడానికి వెళ్తాను. ఇంకా
ఇప్పుడే మన పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా బుజ్జిగాడిని త్వరగా స్కూల్కి రెడీ చేసేయాలి. టిఫిన్ అయితే పెట్టాను, వాడైతే తినడానికి ట్రై చేస్తున్నాడు. ఇప్పుడు వాడికి పెట్టేసి మనం వాడిని రెడీ చేసి ఫాస్ట్గా వెళ్ళాలి. ఇప్పటికి చాలా టైం అయిపోయింది అనమాట. అంటే ఇలా టైంలో స్కూల్స్ ఉంటే మాత్రం కంపల్సరీగా లేట్ అయిపోతుందని నాకైతే. ఇప్పుడైతే మనం ఫాస్ట్గా తీసుకొని వెళ్ళిపోదాం. వాడికి ముందు అయితే రెడీ చేయాలి. స్నానం అయితే చేపించేశాను. వాడు ఫాస్ట్ ఫాస్ట్గా లేచి ఫాస్ట్ ఫాస్ట్ స్నానం అయితే చేశాడు. ఇప్పుడైతే టిఫిన్ పెట్టేసి పరిగెడదాం. ఇప్పుడైతే క్వార్టర్ టు నైన్ అయిపోయిందండి. నైన్ కల్లా ఇక్కడ నుంచి ప్యాకప్ అనమాట.
ఇక పూజ అవ్వంగానే మా బుజ్జిగాడిని ఫాస్ట్గా లేపేశాను. లేపేసి వాడికైతే బాత్ చేపిచ్చేసి ముందైతే టిఫిన్ ఇచ్చేసాను వాడిని తినమని చెప్పి. అంటే నా పూజ కూడా కంప్లీట్ అయ్యింది కదా, ఈలోపు వాడికైతే టిఫిన్ ఇచ్చేసి నేనైతే టీ తెచ్చుకున్నాను అనమాట. ఈ తెచ్చుకునే లోపు తింటా ఉండరా అని చెప్పాను. ఒకేసారి కొంచెం పెద్దది పెట్టేసుకొని ఓ ఇబ్బంది పడుతున్నాడు. తినరా అంటే కొంచెం కొంచెం తినమంటే వాడికి తినడమే రాదండి, ఎలా పెట్టుకొని తినాలో కూడా తెలియదు. మరి ఇంకా తయారవుతున్నాడు. చిన్న చిన్న పిల్లలు చక్కగా తింటారు అని చక్కగా వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ ఏదైనా కానీ ఇవ్వంగానే చక్కగా తినేస్తారు టకటక, ఆకలున్నా లేకపోయినా. మా వాడికి ఎంత ఆకలున్నా తిండు, ఎప్పుడు నేను పెట్టాల్సిందే. మా వాడి మీద కంప్లైంట్ ఇదే అనమాట, ఫుడ్ దగ్గర మరీ పేచీలు. అదిగోండి చూశారు కదా, కొంచెం నోట్లో ఎక్కువ పెట్టేసుకొని వాక్ వాక్ అంటున్నాడు. కొంచెం తీసేసాను, చూపిస్తున్నాడు ఇదిగో మమ్మీ ఉంది అని. బట్ అదేం ఎక్కువ కాదురా, సరిగా తిను అని చెప్తున్నాను. వాడికి తినడం కూడా రాదండి అస్సలు. దీని దగ్గర నాకు మరీ హెడేక్. ఇంక ఇది పెట్టేసరికి ఈజీగా నాకు హాఫ్ అన్ అవర్ పట్టేస్తుంది. వాడు తినాలి, నేను పెట్టాలి. సో ఈ లోపు ఈ వర్క్స్ చేసుకుంటూ నేను టీ తాగుతున్నాను అనమాట. వాడు ఇంకా ఫోన్ చూసుకుంటూ తింటాడు మ్యాక్సిమం. ఆ ఉన్న హాఫ్ అన్ అవర్ ఫోన్ చూసుకుంటాడండి. ఆ టైం అయితే ఇస్తాను. ఇంకా మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోయి ఆఫ్టర్నూన్ వస్తాడు కదా టూ ఓ క్లాక్కి, అప్పుడు దాకా ఫోన్ చూడ్డు. అలాగే మళ్ళీ నైట్ టైం చూస్తాడు, అది కూడా ఫుడ్ పెట్టేటప్పుడే, అదొక హాఫ్ అన్ అవర్. డైలీ ఒక వన్ అవర్ ఈజీగా చూస్తాడు, అంతకు మించి ఎక్కువ ఛాన్స్ ఇవ్వమన్నమాట. సో ఎక్కువ ఫోన్లు చూసుకుంటున్నాడు, ఫోన్ చూసేటప్పుడు పెడుతున్నారు అని అనుకుంటారేమో, అందుకనే ముందుగానే చెప్తున్నాను, అంత ఎక్కువసేపు ఏం చూడండి. సో ఈ పని నాది టిఫిన్ పని అవ్వడం కోసమే పెడతానన్నమాట ఆ ఫోన్ కూడా, లేకపోతే గోల గోల చేస్తున్నాడు అటు ఇటు పరిగెడుతూ. ఇంకా వర్క్స్ కూడా నాకు అవ్వని చెప్పి ఇంకా ఫోన్ ద్వారా వాడికి పెట్టడమే. ఇక టిఫిన్ వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. వాడిని ఫాస్ట్గా రెడీ చేసి వెళ్ళిపోవడమే. నైన్ థర్టీ అయిపోయిందండి ఇప్పుడు. వాడిని దించేసి వస్తాను. ఇంకా ఇప్పుడైతే దించేసాను. ఇదిగోండి వెళ్ళానని చూపిస్తున్నాను, నేను ఇప్పుడే దించొచ్చానని చెప్పి. ఇంకా దించేసి ఇంటికి వచ్చేస్తాను. వచ్చేసి టెంపుల్కి వెళ్తున్నామండి. వచ్చేసాక టెంపుల్కి బయలుదేరామన్నమాట. నేనైతే టిఫిన్ చేశాను. చేశాక మా వారితో కలిసి టెంపుల్కి అయితే రెడీ అయిపోయాము. అది కూడా శివాలయం అండ్ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. మా వారైతే వీక్లీ వన్స్ అలా వెళ్తూ ఉంటారు, twice weekly once or twice వెళ్తూ ఉంటారు. ఆ వెళ్ళినప్పుడు ఎప్పుడన్నా ఒకసారి నేను వెళ్తూ ఉంటానన్నమాట. సో ఈరోజు ఎలాగో వెళ్దామని ఫిక్స్ అయిపోయాను, అందుకని రెడీ అయి ఉన్నాను కదా, ఇంకా బయలుదేరాము. వెళ్ళొచ్చేసరికి ఎలాగో చాలా టైం పడుతుంది కదా, ఫైనల్లీ మనమైతే మన శివాలయానికి అయితే వచ్చేసాము. ఇది శివాలయం అండి, చాలా బాగుంటుంది ఈ టెంపుల్ అయితే, మా ఫేవరెట్ టెంపుల్. ఇంకా శివాలయం అంటే దీనికే వస్తామన్నమాట. సో ఇక్కడికి వచ్చి ముందు దేవుడి దండం పెట్టేసుకున్నాక తర్వాత పనులు తర్వాత చేసుకోవచ్చు అని చెప్పి వచ్చాను. ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను. జనం కూడా ఎక్కువ మంది ఏం లేరండి. ఎప్పుడన్నా ఓన్లీ శివాలయం అంటే మండేస్, అలాగే పండగలు, శివ శివరాత్రులు ఇలాంటివి ఉంటాయి కదా, అప్పుడే గుర్తొస్తాయి అన్నమాట జనాలకి అందరికీ. ఫుల్ ఉంటారు ఆ రోజు మాత్రం. మనం అయితే అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాం కాబట్టి ఇలాగా దర్శనం చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కూర్చుంటాం కదా, అలా కూర్చునేటప్పుడు తీసుకుంటున్నాను వీడియో. మా వారైతే తిడుతున్నారు తీసించాలి ఇంక పదా అని చెప్పి. సో ఒక చిన్న క్లిప్పే కదా అని చెప్తున్నాను అనమాట. ఇక శివాలయం అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా వచ్చేసామండి. ఇదిగోండి పక్కనే ఉంటుంది వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా, నా ఫేవరెట్ వెంకటేశ్వర స్వామి. సో అందుకని ఆ స్వామి టెంపుల్ కూడా వచ్చేసాము. ఇంక ఈయనైతే తిడుతున్నారనమాట చాలే ఇంకా అని. సో అక్కడ కూడా దర్శనం కంప్లీట్ అయిపోయాక వచ్చి కూర్చొని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా చూస్తూ ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను. వచ్చే దారిలో టిఫిన్స్ నాదైపోయింది, మా వారిది అవ్వలేదు. సో అక్కడ పునుగులు తీసుకొని బయలుదేరామన్నమాట.
ఇక ఇప్పుడే వచ్చాము. రాగానే అవతారం చూసారా, ఇలా పెట్టేసుకుంటా అనమాట, ఎందుకంటే పనులు చేయాలి కదా. మా వారైతే టిఫిన్ కూడా చేస్తున్నారు. ఇంట్లో నో టిఫిన్, మేము తినేసాము, అందుకనే ఆయనకొకరికి పిండి అయిపోయింది అనమాట, అందుకే బయట చేసుకున్నాం. ఇప్పుడైతే వంట కూడా స్టార్ట్ చేసేసాను. ఏం వంటలు అనుకుంటున్నారా? అవి కూడా నేను ఈరోజు టమాటా చారు, అలాగే దానిలోకి ఫ్రై, పొటాటో ఫ్రై చేస్తున్నాను అనమాట. అవన్నీ కట్ చేసి స్టవ్ మీద కూడా పడేసాను. ఇప్పుడే వేసానండి, నేనే చేస్తున్నాను నా potato curry and my tomato చారు వేసా. స్టవ్ మీద అయితే వేసేసాను. స్టవ్ మీద వేయమంటే స్టవ్ మీద కాదు, అలా వేసాను. ఇప్పుడైతే అవి కంప్లీట్ అయిపోతే చిన్నుగాడిని పికప్ చేసుకోవడానికి వెళ్ళిపోవాలి. ఇంకా ఈరోజు మార్నింగ్ నుంచి నేను వెళ్ళి చేసిన పనులు అయితే ఇవన్నమాట. మార్నింగ్ పూజలు, అలాగే టెంపుల్, ఇప్పుడైతే వంట, పిల్లల్ని తీసుకెళ్ళి తీసుకురావడం, ఇవన్నీ నా వర్క్స్. ఇంకా afternoon section common routine, afternoon పడుకోవడం, లేవడం, మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్, మళ్ళీ నైట్ డిన్నర్, ఇవన్నీ పిల్లాడికి మళ్ళీ హోంవర్క్స్, ఇవన్నీ కామన్ రొటీన్ అనమాట. సో ఈ రోజు వ్లాగ్ అయితే ఇలా ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఈ వంట కంప్లీట్ అయ్యాక కూడా చూపిస్తాను.
ఇక వంట పని చేస్తుంటే నా స్వీట్ సంగతి గుర్తొచ్చి ఇంకా స్వీట్ ఓపెన్ చేసి చూస్తున్నాను అనమాట. ఆల్రెడీ పాలు పోసాను కదా, చల్లారిపోయాక ఇలా కొంచెం గట్టిపడింది. పాల్లో ఉన్నప్పుడు సూపర్ ఉందంటే టేస్ట్ అయితే మా వారికి కూడా పెట్టాక సూపర్ ఉందని చెప్పారు. సో ఇదైతే నాది సక్సెస్ అయిందనమాట. ఇదండి ఈరోజు బ్లాగ్. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న నా లింక్ ఫార్వర్డ్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.